Karimnagar లోని ఎమ్మేల్యే క్యాంపు కార్యాలయంలో సిఎంఆర్ఎఫ్ చెక్లను నియోజకవర్గంలోని 195 లబ్ధిదారులకు సుమారు 50,11,000 రూపాయల విలువ చేసే చెక్కులను పంపిణీ చేసిన karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్. ఎమ్మెల్యే గంగులతో పాటు నగరం mayor Sunil Rao, Kothapalli municipal chairman Rudraraju, BRS party నగర శాఖ అధ్యక్షులు చల్లా హరిశంకర్, కార్పొరేటర్లు ఐలేందర్ యాదవ్, గుగ్గిల జయశ్రీ, నాయకులు గందె మహేష్ తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా karimnagar ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో అంబేద్కర్ వర్ధంతిని పురస్కరించుకుని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన karimnagar ఎమ్మెల్యే గంగుల. వీటితో పాటు నగర టీఆర్ఎస్ పార్టీ శాఖ అధ్యక్షులు చల్లారి శంకర్ నాయకులు పాల్గొన్నారు. అదేవిధంగా నగరంలోని ఎన్టీఆర్ చౌరస్తాలో గల తిన్నంత భోజనం ఫ్యామిలీ రెస్టారెంట్ను నగరం మేయర్ సునీల్ రావుతో కలిసి ప్రారంభించారు.